Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు మా podium open చేశారు. ఎలా ఉందో చూద్దామని వెళ్తున్నాం. ఆ రోజు చూడడమే మార్చి ట్వంటీ ఎయిత్ ఇన్సిడెంట్ జరిగింది కదా, భూకంపం. ఆ రోజు నుండి podium అయితే క్లోజ్ చేసేసారు. అలా చేయట్లేదు, మేము చూద్దాం అనుకుంటున్నాము ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతుందా అని. ఈ రోజు అయితే చేశారు, ఏప్రిల్ ట్వంటీ సెకండ్. ఇంకా సిక్స్ డేస్ అయితే వన్ మంత్ అయినట్లే. ఇప్పుడు పెట్టిన వీడియోస్, ఫొటోస్ ఎక్కడెక్కడ పెచ్చులన్నీ పడిపోయి పోడియం అంతా చూపించారు వీడియోస్లో.
Third fourth start
అందుకని ఎవరు వెళ్ళడానికి కూడా డేర్ చేయలేదు. సార్ మేము లిఫ్ట్లో వెళ్ళినప్పుడు పోడియం మేము ప్రెస్ చేసేవాళ్ళము. చేసినప్పుడు పోడియం డోర్ ఓపెన్ చేసిందా లేదా అని కూడా చూసుకునే వాళ్ళము. కానీ పోడియం క్లోజ్ అని చూసి వెళ్ళిపోయేవాళ్ళమి. ఈ పోడియం నుండి మా బాబు ట్యూషన్కి వెళ్తుండేవాడు. ట్యూషన్ కూడా ఆపేశాను. టవర్ ఫోర్లో వెళ్తుండేవాడు. ఇప్పుడు ఎలా ఉందో పోడియం సిచ్యువేషన్, బాగుందా లేదా ఒకసారి అన్నీ చెక్ చేసుకుని వస్తాను. తర్వాత కానీ ట్యూషన్కి పంపిద్దామా లేదా అని ఆలోచిద్దామని వెళ్తున్నాను, చూస్తున్నాను ఒకసారి పోడియం ఎలా ఉందా అని.
See doors close.
నిజంగా ఈరోజు Podium open చేస్తున్నారు అనగానే ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ అయితే అందరూ గుర్తు చేసుకున్నారు. లిఫ్ట్స్ అయితే ఎవరు యూజ్ చేయలేదు కాబట్టి అందరము పోడియంలో కలుసుకునేది ఇక్కడే. తర్వాత పోడియంకి అయితే వచ్చేసాము. పోడియం నుంచి కిందకి ఎలా వెళ్ళాలో మాకు ఒకసారి తెలియలేదు. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ మేము పోడియంకి వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటాము. పోడియంకి వస్తే చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
వస్తుంది. ఆ రోజు మేము ఈ డోర్ నుండి వచ్చాము.
ఆ రోజు మా ఫ్లోర్లోని స్టెప్స్ నుండి బయటకు వచ్చాము కదా, ఈ డోర్ నుండి మేము ఇక్కడికి కిందకు వచ్చేసాము పోడియంకి. ఈ ఎగ్జిట్ డోర్ ఓపెన్ చేసుకుని ఇంక అందరూ బయటకు వచ్చేసాము.
ఏంటంటే ఒకసారి
పోడియంకి వచ్చిన తర్వాత ఒక సెవెన్ ఫ్లోర్స్ అయినా దిగాలి బయటికి వెళ్ళాలంటే. ఆ ఎగ్జిట్ డోర్స్ ఎక్కడ ఉంటాయో కూడా మాకు అప్పటికప్పుడు అది తెలియలేదు. యాక్సెస్ కార్డు ఉంటే డైరెక్ట్గా ఇలా డోర్ నుండి వస్తాము, లేదంటే ఇలాగ స్టెప్స్ నుండి రావాలంటే ఈ ఎగ్జిట్ డోర్ నుండి బయటకు రావచ్చు పోడియంకి. ఎక్కువగా కిడ్స్ అందరూ ఇక్కడ టవర్ టూ దగ్గర ఆడుకుంటూ ఉంటారు. ఈ ప్లేస్లోని ఎవ్రీడే మార్నింగ్ క్లీన్ చేస్తూ ఉంటారు.
అంటే క్లోజ్ చేసారు.
మేము వాకింగ్కి వెళ్తున్నప్పుడల్లా చూస్తూ ఉంటాము. ఆ రోజు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇక్కడైతే వచ్చి ఆగిపోయాము. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు మేము. ఆ టైంలో వాటర్ అయితే అటు ఇటు ఊగుతూనే ఉన్నాయి. ఆ టైంలో వీడియో తీయాలి. ఇంతవరకు మా స్విమ్మింగ్ పూల్ వీడియోని ఎవరూ తీయలేదు, వీడియోస్ కూడా రాలేదు. అంత టెన్షన్లో ఉన్నాము.
ఇంతవరకు వచ్చాము.
ఆ రోజు ఎటు వెళ్ళాలో ఏంటో అదే ఆలోచిస్తూ ఉన్నాము. ఇలా వీడియో తీయాలని కూడా అనిపించలేదు. ఒకసారి సేఫ్గా అందరం బయటకు వెళ్ళిన తర్వాత వీడియోస్ తీసుకోవడం స్టార్ట్ చేసాము. మా స్విమ్మింగ్ పూల్ చాలా పెద్దది. ఆ రోజు స్విమ్మింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో కూడా తెలీదు. ఉన్నప్పుడు ఈ స్టెప్స్ నుండి కొంతమంది తాయి వాళ్ళు కిందకి దిగడం చూసాము. ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళిపోయాము. ఈ బిల్డింగ్ అయితే ఎప్పటితో చాలా స్ట్రాంగ్గా కట్టారు, చాలా బాగుంటుంది. ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా ఇంత స్ట్రాంగ్గా ఉందంటే ఇంక అప్పుడు ఇంకెంత బాగుండేదో.
మీ కిందకి వచ్చేసాం.
ఆ రోజు టవర్ టూ నుండి స్టెప్స్ దిగేసి ఇక్కడ టవర్ వన్ వరకు వచ్చేసాము.
ఈ డోర్ ఓపెన్ చేసుకొని ఇంకా ఒక సెవెన్ ఫ్లోర్స్ వరకు కింద దిగిపోయాము. ఆ రోజు తలుచుకుంటేనే భయం వేస్తుంది. అసలు అన్ని మెట్లు ఎలా దిగామో మాకే తెలియలేదు. ఇంకా podium open చేయగానే వచ్చినప్పుడు ఇవన్నీ గుర్తొచ్చాయి. ఆ రోజు మేము ఇలా వచ్చాము, ఇలా వెళ్ళాము అని ఒకసారి గుర్తు చేసుకున్నాం. ఈ రోజు పోడియంకి వచ్చిన అందరూ ఇలాగే గుర్తు చేసుకున్నారు. ఆ రోజు ఇలా వచ్చాము, అలా వెళ్ళాము, అలా ఎగ్జిట్ నుండి దిగాము. నుండి చూస్తే ఆ రోజు బిల్డింగ్స్ ఊగడాలు, డస్ట్ అది రావడం, తర్వాత స్విమ్మింగ్ పూల్లో వాటర్ అంతా షేక్ అవ్వడం అంతా చూసాము మేము. ఇది మా టవరు. ఇప్పుడు నెక్స్ట్ టవర్కి వెళ్దాము, టవర్ త్రీ. వాకింగ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి పోడియం పంపిస్తే ఇంకా అంతకన్నా సేఫ్టీ ఇంకోటి ఉండదు. వాళ్ళు లోపల ఆడుకుంటుంటారు, ఇంకా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉండవు కాబట్టి సేఫ్టీగా ఉంటుందని పంపిస్తాము. ఇన్ని రోజులు podium close చేయడం వల్ల వాళ్ళకి హౌస్ అరెస్ట్ చేసినట్టు అయిపోయింది. వీకెండ్స్ని బయటకు తీసుకెళ్లే వాళ్ళమి. త్రీ వీక్స్ కంప్లీట్ అయినట్టుగా ఉంది. లాస్ట్ టూ వీక్స్ మేము ట్రిప్కి వెళ్ళాం కాబట్టి ఇంకా అలా కవర్ అయిపోయింది. ఈ బిల్డింగ్స్ అన్నీ కొత్త బిల్డింగ్సే, వీటికైతే ఏమీ కాలేదు. చిన్న చిన్న కిడ్స్ అందరూ ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు ఈవినింగ్ అయ్యేసరికి. డైలీ ఈ podium చుట్టూ ఒక ఫైవ్ సిక్స్ రౌండ్స్ వేస్తే సరిపోతుంది. మార్నింగ్ ఈవినింగ్ అలా చేస్తూ ఉంటాము. ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు బయటకు వెళ్ళకుండా. రివర్ పక్కనే ఉన్న టవర్స్ వస్తాయి కొంచెం ముందుకు వెళ్తే. మాకు రెండు ఎగ్జిట్లు ఉంటాయి, రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఎగ్జిట్ నుండి ఇలా దిగిపోయారు ఈ స్టెప్స్ నుండి. ఈరోజు మా ఫ్రెండ్స్ మేము ఇక్కడ కలిసి ఇక్కడ ఆ రోజు ఇలా దిగాము, ఇలా వెళ్ళాము అని ఒకరికొకరు చెప్పుకున్నాము, జరిగిన ఇన్సిడెంట్స్ గుర్తు చేసుకుంటూ. Bangkok లో ఎండ అయితే మామూలుగా లేదు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి చాలా ఎండగా ఉంటుంది, అసలు బయట కూడా రాలేకపోతున్నాం. ఈ రెండు బిల్డింగ్స్ కలిసినట్టు ఉన్నాయి కదా, టవర్ త్రీ, టవర్ ఫోర్, ఇవి రెండు.
ఎక్కువగా ఈ టవర్.
ఈ బిల్డింగ్ సీలింగ్ చూసారా డ్యామేజ్ ఎలా జరిగిందో. podium అంతా చాలా రిపేర్స్ అన్నీ చేసి క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేశారు. ఇంకా చేయడానికి పనులున్నాయి, చాలా వరకు చేసినట్టుగా ఉన్నారు, అందుకే ఓపెన్ చేశారు.
క్రాక్ అది చూపించింది.
ఇక్కడ రెండు టవర్స్ కలిసి జాయింట్ చేసినట్టుగా ఉంది కదా! ఇక్కడ పైనుండి కింద వరకు చాలా పెద్ద క్రాక్ వచ్చింది. ఇక్కడ ఉన్న ఏసీకి సంబంధించిన బాక్సెస్ అవన్నీ రిమూవ్ చేసేసారు. ఈ టవర్స్ పక్కన ఉన్న రివర్ చూపిస్తాను. చాలా దగ్గరగా ఉంటుంది.
అదే క్రాక్స్.
ఇక్కడ రివర్ చూసారా? బిల్డింగ్స్కి టచ్ అయినట్టుగా ఉంటుంది. అందువల్ల ఇక్కడ ఉన్న బిల్డింగ్స్కి చాలా వరకు డ్యామేజ్ అయింది. ఇటువైపు అయితే ఈ టవర్ సైడ్ అయితే ఇంకా వర్క్ అవుతున్నట్టుగా ఉంది.
ఇంకా
ఈ టవర్ సైడ్ అయితే ఇంకా అలో చేయటం లేదు, అన్నీ అడ్డంగా పెట్టేశారు.
కన్స్ట్రక్షన్స్.
ఇటువైపు రావడం అవ్వదు. ఇంకా అటు వెళ్ళకుండా ఇటు నుండి బ్యాక్ వెళ్ళిపోతేనే బెస్ట్. నిజంగా ఈ ప్లేస్ దగ్గరికి వస్తే మాత్రం కొంచెం భయంగానే ఉంది.
సెక్యూరిటీ.
అటు సైడ్ అలో చేయట్లేదు కదా, మళ్ళీ బ్యాక్ వచ్చి ఇలా చూపిస్తాను. అక్కడ ఎందుకు అలో చేయట్లేదు చూద్దాం. మా బాబు ఇటువైపు ట్యూషన్కి వస్తాడు, ఈ టవర్కి వస్తాడు. ఈ podium క్లోజ్ చేసేసరికి నేను ట్యూషన్ కూడా ఆపేశాను. కూడా రెండు టవర్స్ మధ్య జాయింట్ ఉంది, వాటికి కూడా పెద్ద బ్రేకేజ్ వచ్చినట్టుగా ఉంది. అందుకని ఇక్కడ కూడా అలో చేయటం లేదు. ఇంకా రిపేర్స్ అన్నీ చేస్తున్నట్టుగా ఉన్నారు, సౌండ్స్ కూడా వస్తున్నాయి. ఇలా రెండు టవర్స్ జాయింట్ చేస్తూ ఉన్నట్టు కదా, ఈ ప్లేస్లో అయితే చాలా పెద్ద బ్రేకేజ్ వచ్చింది. అవన్నీ రిపేర్ చేసినట్టుగా ఉన్నారు. అక్కడక్కడ ఇంకా కొన్ని క్రాక్స్ కూడా ఉన్నాయి. ఈ టవర్ దగ్గర అయితే చాలా మంచి గాలి వస్తుంది.
ఇక్కడున్న రెండు టవర్స్ జాయిన్ చేసినట్టుగా కనిపిస్తున్నాయి కదా. ఇవి రెండు డిఫరెంట్ టవర్స్, రివర్ సైడ్నే ఉంటాయి ఇవి. నిజంగా podium close చేస్తే చాలా బోర్ కొట్టింది. ఈ రోజు ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాలా, వాకింగ్కి ఎక్కడికి వెళ్ళాలో అర్థమయ్యేది కాదు. ఆ రోజు అందరూ వెళ్ళిన పార్క్ ఉంటుంది, బయట ఒక పెద్ద పార్క్ ఉంది, అక్కడికి వెళ్ళిపోయారు కదా, అక్కడికే వెళ్ళే వాళ్ళం అప్పుడప్పుడు వాకింగ్ చేయడానికి, పిల్లల్ని ఆడించడానికి కూడా. వీకెండ్స్ ఎలాగో బయటకు వెళ్తాం కాబట్టి వర్కింగ్ టైంలో అలా వెళ్ళాల్సి వచ్చేది. ఫుట్బాల్ గ్రౌండ్ కూడా ఓపెన్ చేశారు కాబట్టి ఇంకా కిడ్స్కి సందడే సందడి. మా బాబు అయితే ఇంకా ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ పోడియంలోనే ఉంటాడు. ఈ లోపల ఎక్సర్సైజ్ చేసుకోవడానికి వాటికి బాగుంటుంది, ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మేము ఇది ఇక్కడే చేస్తుంటాం మార్నింగ్. ఇటువైపు వెళ్తే ఇంకొక టవర్ వస్తుంది. Left side river front restaurant. ఇక్కడ చాలా పెద్ద డ్యామేజ్ అయితే వచ్చింది, బ్రిక్స్ కూడా కనబడిపోతున్నాయి. అది కూడా చూపిస్తాను. ముందు స్విమ్మింగ్ పూల్కి వెళ్దాం రండి, ఎలా ఉందో చూద్దాం. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలంటే అర్బనైజ్ అని ఒక యాప్ ఉంటుంది, యాప్లోని స్లాట్స్ బుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు. ఎలా చేస్తున్నారు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఈయన. స్విమ్మింగ్ చేసినప్పుడు చాలా కేర్గా చూస్తారు కిడ్స్ని కానీ అందరు. నేను కిడ్స్ని సింగిల్గా పంపించినా కూడా భయం ఉండదు. కా ఈ swimming pool is okay. Swimming చేసుకోవచ్చు అంటున్నారు కానీ పూల్లో ఎవరూ లేరు, మార్నింగ్ చేసి ఉంటారు. ఎండ చూసారా ఎలాగుందో.
మా స్విమ్మింగ్ పూల్ అయితే చాలా పెద్దది. వీక్లీ ట్వైస్ అయినా వెళ్ళేవాళ్ళమి. స్విమ్మింగ్ ఎవరైనా చేశారో లేదో కూడా తెలియదు, ఎవరూ లేరు ఈ టైంలోని. లెవెన్ ఓ క్లాక్ ఆ టైంలో అయితే కొంచెం ఎండగా ఉంటుంది కాబట్టి ఎవరూ రారు. మార్నింగ్ వస్తారు ఎక్కువగా. పూల్లోని వాటర్ అయితే ఆ రోజు ఇలా షేక్ అయితే బయటకు వచ్చేసాయి. అదైతే వీడియో తీయలేదు. podium అయితే ఒకసారి అంతా చూసేసాం కాబట్టి బాగానే ఉంది. ఇంకా కిడ్స్ ఆడుకోవచ్చు, వాకింగ్ అది చేసుకోవచ్చు, ఇంకా ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. పూల్ పక్కన ఒక పెద్ద మల్లె చెట్టు ఉంది. ఈ మల్లెపూలు సేమ్ ఇండియాలో ఉంటాయి కదా, ఆ స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ కూడా చెక్ చేసేసాను, అంతా బాగుంది. ఇంకా కిడ్స్ కూడా స్విమ్మింగ్ చేసుకోవచ్చు, నో వరీస్.
เปิดแล้วนะมาดาม play ได้ baby play ได้ อ่า วันเนี้ย
อ่าฮะ เลยได้โอ เค ขอบคุณค่ะ
podium అంతా బాగుంది, కిడ్స్ ప్లే చేసుకోవచ్చు, అంతా బాగుందని చెప్తుంది ఆమె సెక్యూరిటీ. ఇది రివర్ ఫ్రంట్ రెస్టారెంట్ అని చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ మాత్రం చాలా క్రాక్స్ వచ్చాయి. బ్రిక్స్ అయితే కనపడిపోతున్నాయి ఇక్కడ వచ్చిన డ్యామేజ్ వల్ల బిల్డింగ్కి. ఇవి ఇంకా రిపేర్స్ చేయలేనట్టు ఉంది. ఇటువైపు కొంచెం వెళ్ళడం డేంజరే. చాలా పాత బిల్డింగే అయినా మెయింటెనెన్స్ అది బాగా చేయడం వల్ల బిల్డింగ్ ఇంతవరకు ఇలా ఉంది. ఎప్పుడు చూసినా ఏదో ఒక క్లీనింగ్ చేస్తూనే ఉంటారు మార్నింగ్ వస్తే.
podium అంతా రిపేర్స్ అన్ని చేసేసినట్టుకున్నారు. podium అయితే చాలా బాగుంది. ఇంకా కిడ్స్ ప్లే చేసుకున్న వరి అవ్వాల్సిన అవసరం లేదు. స్విమ్మింగ్ స్విమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, అంత బాగుంది. ఇది గైస్, భూకంపం వచ్చిన తర్వాత podiumని క్లోజ్ చేసేసారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఓపెన్ చేయలేదు.
ఇలా ఉంది.
ఈ రోజు అయితే ఓపెన్ చేసేసరికి podium ఎలా ఉందో ఏమైందో చూద్దామని వచ్చాం. కానీ podium అయితే ఏమీ డ్యామేజ్ కాలేదు. అక్కడక్కడ రిపేర్స్ అవి చేస్తున్నారు. చాలా వరకు చేసేసారు కాబట్టి ఈ రోజు నుండి ఎలా చేస్తున్నారు.
ก็เลยไปนี่ก่อนแล้วกันเอาชั้นอันตรายออกไปก่อน แล้วเราค่อยไปสิบแล้วก็
మిల్క్ తీసుకుని ఆల్టర్నేట్ డేస్ మిల్క్ వస్తుంటాయి. మిల్క్ కిందకెళ్ళి లాబీకి వెళ్ళి తెచ్చుకోవాలి. తీసుకొచ్చేస్తే పని అయిపోతుంది. తర్వాత కిందకెళ్ళి వెజిటబుల్స్ కూడా తీసుకోవాలి. ఇలా ఎర్త్క్వేక్ వచ్చిన వెంటనే ఇండియాకు వెళ్దాం అనుకున్నాము. కానీ కిడ్స్కి స్కూల్స్, తర్వాత హస్బెండ్కి ఆఫీస్కి పర్మిషన్ ఇవ్వలేదు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికని. ఇంకా జూన్లోని పిల్లలకి హాలిడేస్ ఉంటాయి. ఒక టూ మంత్స్ ఉంటాయి కిడ్స్కి హాలిడేస్. ఇంకా ఆ టైంలో వెళ్దాం అనుకుంటున్నాం. కానీ డైరెక్ట్ ఫ్లైట్ క్యాన్సిల్ చేసేసినట్టుగా ఉన్నారు. టికెట్స్ బుక్ చేసుకుంటుంటే అవటం లేదు మేలో అని. టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా క్యాన్సిల్ అయిపోయాయి. ఏంటో వేసి వన్ ఇయర్ కూడా కాలేదు, అప్పుడే క్యాన్సిల్ చేసేసినట్టుకున్నారు ఫ్లైట్.
అప్పట్లో మిల్క్ అన్నీ డోర్ డెలివరీ చేసేవారు. కోవిడ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైనా ఆర్డర్స్ కానీ కొరియర్స్ కానీ ఏమైనా మిల్క్ అవన్నీ ఇక్కడ టేబుల్ మీద పెట్టేస్తారు. మనకి ఫోటో పెడతారు, కిందకు వచ్చి తీసుకుని వెళ్ళిపోవాలి మనమే. మేలో బుక్ చేసుకున్న టికెట్స్ క్యాన్సిల్ చేశారంటే ఇంకా జూన్లోని మేము హాలిడేస్కి వద్దాం అనుకుంటున్నాము. ఇంకా టికెట్స్ అప్పుడు కూడా బుక్ అవ్వటం లేదు. చూడాలి ఇంకా వేస్తారో లేదో. Bangkok నుండి ఇండియాకి డైరెక్ట్ ఫ్లైట్ తీసేశారు. అదొక పెద్ద డిసప్పాయింట్ అనే చెప్పాలి. వేసినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాము, ముగ్గురు వచ్చేయచ్చు అనుకున్నాము. ఇంకా కనెక్టింగ్ ఫ్లైట్స్లో రావాలంటే చాలా కష్టం, ఇంకా వెయిటింగ్ ఎక్కువైపోతుంటుంది.
మైక్ వస్తుంది.
Last time you have shown me, right? This does not match.
ఈ మిల్క్ ప్యాకెట్స్ ఇంట్లో పెట్టేసి ఇప్పుడు వెజిటేబుల్స్ తీసుకోవడానికి కిందకి వెళ్ళాలి. కిందన ఫుడ్ కోర్ట్ ఉంటుంది. మనకి ఏదైనా కావాల్సిన షాపింగ్స్ కానీ ఏమైనా ఇక్కడే ఉంటాయి. వెజిటేబుల్స్ కానీ ఏమైనా తీసుకోవాలనుకున్నా మేము కిందకే వస్తాము ఇక్కడ ఫుడ్ కోర్ట్కి. మండే టు ఫ్రైడే ఇక్కడ చిన్న చిన్న షాప్స్ పెడతారు. డ్రెస్సెస్ ఉంటాయి, తర్వాత ఏమైనా ఇయర్ రింగ్స్, షూస్ అన్ని రోజు పెడుతూనే ఉంటారు. కిందంతా ఫుల్ ఏసీ ఉంటుంది. ఇంకా పైనుండి కిందకి వచ్చేసి కాసేపు కూర్చొని జ్యూస్ తాగి ఏదైనా కావాలంటే తీసుకుని తినేసి వెళ్తుంటాము. చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ చాలా బిజీగా ఉంటుంది. కమర్షియల్ టవర్స్ ఉంటాయి. వాళ్ళు లంచ్ కోసం కిందకు వస్తారు. లంచ్ టైం అయితే చాలా రష్ అయి ఉంటుంది. ఫుడ్ కోర్ట్లో ఫుల్గా షాప్స్ ఉంటాయి, చిన్న చిన్న షాప్స్ ఇలాగా ఏమైనా కావాలంటే కొనుక్కొని తీసుకోవచ్చు ఇక్కడ. సంక్రాంతి ఫెస్టివల్ నుండి ఇంకా రాలేనట్టుగా ఉన్నారు. Thanks for watching. Next మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.